Praise the lord. దేవుని నామానికి వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానము ద్వితీయోపదేశ కాండము పదిహేను పది. నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోను నీ చేయు ప్రయత్నములన్నిటిలోను నిన్ను ఆశీర్వదించును. కదండి, మనం ఈరోజు చాలాసార్లు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. కొన్ని కొన్నిసార్లు ఆ, మనము కొన్ని కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ ఉంటాం, లేదంటే కొన్ని బిజినెస్ ప్లాన్స్ చేస్తూ ఉంటాం కదా. మనం అలాంటివన్నీ చేసేటప్పుడు మనము చాలాసార్లు ఆలోచిస్తూ ఉంటాం కదా, నేను దీనికి అర్హురాలనా, లేదంటే నేను ఇది సాధించగలనా, లేదంటే నాకు ఇందులో ఎక్స్పీరియన్స్ లేదు కదా, నేను ఒకవేళ ఫెయిల్ అవుతానేమో అని చెప్పి కొన్ని కొన్నిసార్లు మనం భయపడతా ఉంటాం కదా. కానీ దేవుడు చెప్తున్నాడు, మనం చేసే ప్రయత్నాలన్నిటిలోనూ, మనం చేసే ఏ పనిలో అయినా సరే దేవుడు సహాయం చేస్తాడంట. కాబట్టి మనము ఏం చేసినా సరే దేవుడు నాకు ఉన్నాడని చెప్పి ధైర్యంగా దేవుని ఆశ్రయించి మనం ఎప్పుడైతే ముందుకు వెళ్తామో దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. అంతేకాదు, అందులో మనకి దేవుడు సక్సెస్ కూడా ఇస్తాడు. ఈరోజు మనం ఏ ఏ ప్రయత్నాలు చేస్తున్నా, లేదంటే దే దేనికన్నా ముందు స్టెప్ వేసేటప్పుడు మనం దేవుడు దేవుడిని అడిగి ప్రార్థన చేసుకొని మనము దేవుడి మీద విశ్వాసం నుంచి ఎప్పుడైతే వెళ్తామో మనం ఖచ్చితంగా సక్సెస్ని చూస్తాం. ఈ కొద్ది పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.